ఓం శాంతి. ఈరోజు మురళి 25/2/2025. మధురమైన పిల్లలారా, భారతదేశం ఇప్పుడు మళ్ళీ స్వర్గంగా తయారవుతుందని, స్వర్గస్థాపకుడైన తండ్రి ఇప్పుడు వచ్చారనే శుభ సందేశాన్ని మీరందరికీ వినిపించండి. పరమాత్మ ఇప్పుడు వచ్చినారు, స్వర్గం తయారవుతోంది, బాబా వచ్చినారు అనే శుభ సందేశాన్ని మీరందరికీ వినిపించండి అని బాబా చెప్తున్నారు. ప్రశ్న, ఎందుకంటే మేము వస్తాం స్వర్గంలోకి అనే తాపత్రయం వాళ్ళకి కలుగుతుంది కదా, అందుకోసం బాబా అంటున్నారు మీరు అందరికీ వినిపించండి. ప్రశ్న, మేము స్వర్గానికి యజమానులుగా తయారవుతున్నాము అన్న సంతోషం ఉండే పిల్లల గుర్తులేమి? జవాబు, వారికి ఎటువంటి దుఃఖము కలగదు. మేము అనంతమైన తండ్రి ద్వారా ఈ లక్ష్మీనారాయణులుగా తయారవుతున్నాము, మేము చాలా ఉన్నతమైన వ్యక్తులము అనే నష వారిలో ఉంటుంది. వారి నడవడిక చాలా హుందాగా ఉంటుంది. వారు ఇతరులకు ఈ శుభవార్తను వినిపించకుండా ఉండలేరు. చూడండి, బాబా ధారణ ఉంటే ఎలా ఉంటారు అనే విషయాన్ని బాబా క్లియర్గా చెప్తున్నారు. ఎప్పుడైతే మేము స్వర్గానికి యజమానులుగా అవుతామనేటువంటి సంతోషం మనలో ఉంది అంటే మనం ఇతరులకు చెప్పకుండా ఎలా ఉంటాము? భగవంతుడు వచ్చినారు, లక్ష్మీనారాయణులుగా తయారు చేస్తున్నారు, మేము చాలా ఉన్నతమైన వ్యక్తులము, ఈ నశ వాళ్ళల్లో ఉంటుంది సదా. వారి నడవడిక కూడా చాలా శ్రేష్టంగా ఉంటుంది. అందుకే బాబా అంటారు వాళ్ళు ఇతరులకు శుభవార్త వినిపించకుండా ఉండలేరు. ధారణ కోసం ముఖ్య సారం, నేను ఎంతవరకు అర్హునిగా అయ్యానని మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. అర్హులుగా అయ్యి సేవ యొక్క ప్రత్యక్ష ప్రమాణాన్ని చూపించండి. జ్ఞాన పరాకాష్ఠ ద్వారా బంధనముక్తులుగా కండి. జ్ఞానం యొక్క పరాకాష్ఠ అంటే జ్ఞానంలో నేను ఉన్నతమైనటువంటి మంచి స్థితులను తెలుసుకున్నాను అంటే నా యొక్క గుర్తేమి అంటే నేను బంధనాల్లో ఇరుక్కోను, బంధనాల నుంచి విముక్తి అవుతాను. సెకండ్ పాయింట్, ఒక్క బాబా సలహా పైన నడుస్తూ లోపల ఉన్న అవగుణాలను తొలగించుకోండి. దుఃఖమునిచ్చే స్వభావాన్ని వదిలి సుఖమిచ్చే వారిగా కండి. దుఃఖమిచ్చే స్వభావాన్ని వదిలేయండి, సుఖాన్నిచ్చే వాళ్ళుగా కండి. జ్ఞాన రత్నాలను దానం చేయాలి. వరదానం, పరీక్షలు మరియు సమస్యలలో ముడుచుకపోయేందుకు బదులుగా వాటిని మనోరంజనంగా అనుభవం చేసుకునే సదా విజయీలుగా కండి. స్లోగన్, మర్యాదల లోపల నడవడం అనగా మర్యాద పురుషోత్తములుగా కావడం. అంతే కదా, మర్యాద లోపల ఉంటే మర్యాద పురుషోత్తములుగా కాగలుగుతాం. అచ్చా, బాబా విశేషంగా చెప్తున్నారు.
ఓం శాంతి. విశేషంగా భారతదేశానికి మరియు ప్రపంచమంతటికి ఈ సందేశాన్ని అందించాలని బాబా అర్థం చేయిస్తున్నారు. ఇది పిల్లలైన మీకు కూడా తెలుసు. మీరందరూ సందేశకులు. భారతదేశం మళ్ళీ స్వర్గంగా మారుతోంది లేదా స్వర్గస్థాపన జరుగుతోంది అనే ఈ సంతోషకరమైన సందేశాన్ని అందరికీ తెలియచేయండి. ఎవరినైతే స్వర్గ రచయిత అయిన తండ్రి అని పిలుస్తున్నారో వారిప్పుడు ఈ భారతదేశంలోకి వచ్చి స్వర్గస్థాపన చేస్తున్నారు. ఈ శుభ సందేశాన్ని భారతవాసులందరికీ వినిపించాలని మీకు బాబా తెలియచేస్తున్నారు. మీకు ఇతర ధర్మాల వారితో సంబంధం లేదు. ప్రతి ఒక్కరికి వారి వారి ధర్మం యొక్క చింత ఉంటుంది కదా, మీకు కూడా మీ చింత ఉంటుంది. ఇతర ధర్మాలు ఎలా స్థాపన అయ్యాయో మీకు అవసరం. బాబా అంటున్నారు, ఎలా స్థాపన అయినాయి అంటే డ్రామా ప్లాన్ అనుసారంగా స్థాపన అయినాయి. ఇవన్నీ విషయాలు మీకు అనవసరం. భారతదేశంలో దేవీ దేవత ధర్మ స్థాపన జరుగుతోంది, అనగా భారతదేశం మళ్ళీ స్వర్గంగా మారుతోంది. ఈ శుభ సందేశాన్ని మీరు అందరికీ వినిపిస్తారు. ఇప్పుడు మేము స్వర్గానికి యజమానులుగా అవుతున్నామన్న సంతోషం మీకు లోలోపల ఉండాలి. ఎవరికైతే లోలోపల ఈ సంతోషం ఉంటుందో వారికి ఏ విధమైన దుఃఖము అనుభవం కాదు. కొత్త ప్రపంచ స్థాపన జరగడంలో కొంత ఇబ్బంది కూడా కలుగుతుంది. పిల్లలకు తెలుసు, ఇప్పుడు ఏదో సనాతన ధర్మం అని వచ్చింది కదా, మీరు సనాతన ధర్మస్థులు కాదు, మీరు పాకిస్తాన్ నుంచి సింధ్ హైదరాబాద్ నుంచి వచ్చినారు, మీరు ముస్లింల యొక్క దాంట్లో కన్వర్ట్ చేసుకుంటున్నారు, ఇట్లా అనేక రకాలుగా ఏదేదో చేసి వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. మరి ఎవరు అనేది వాళ్ళు కులంకుశంగా అర్థం కావడం లేదు. సుప్రీంకోర్టు, హైకోర్టు అన్నీ డిసైడ్మెంట్స్ చేసిన, సో ఇవన్నీ కష్టాలు ఎదుర్కోవాల్సి పడుతుంది. విఘ్నాలు రావాలి, విఘ్నాలు వస్తేనే మనం ఉన్నతంగా కాగలుగుతాం కదా. అందుకే బాబా అంటున్నారు, శుభ సందేశాన్ని అందించండి, అందరికీ చెప్పండి, మేము భారతదేశానికి అనంతమైన ఈ శుభ సందేశాన్ని అందిస్తున్నామని పిల్లలకు సదా స్మృతి ఉండాలి. సోదరి సోదరులారా, వచ్చి ఈ శుభ సందేశాన్ని వినండి అనే కరపత్రాలను బాబా ముద్రింపచేశారు. అందరికీ ఈ సందేశం ఎలా అందించాలి అని బాబాకు రోజంతా ఈ చింతన కలుగుతూ ఉంటుంది. అనంతమైన తండ్రి అనంతమైన వారసత్వాన్ని ఇచ్చేందుకు వచ్చారు. ఈ లక్ష్మీనారాయణల చిత్రాన్ని చూస్తూ రోజంతా హర్షితంగా ఉండాలి. మీరు చాలా ఉన్నతమైన వారు, కావున మీ ప్రవర్తన ఎప్పుడూ ఆటవికంగా ఉండకూడదు. ఈరోజు బాబా వస్తారు, బాబా ఎన్ని ధారణా విషయాలు చెప్తున్నారు. చాలా కేర్ఫుల్గా మురళిని వినండి, జజ్జతలో ధారణ చెయ్యండి, స్థితిని సంపాదించుకోండి. సంధ్యా సమయంలో స్పెషల్గా బాబా శివ జయంతి, బాబాకి హ్యాపీ బర్త్డే చెప్పడానికి సెంటర్లకు వెళ్ళండి. అనేక అనేక కార్యక్రమాలు అన్ని సేవా కేంద్రాల్లోనూ జరుగుతూ ఉంటాయి. వాటిలో పాల్గొని జీవితాల్ని శ్రేష్టంగా, ఉన్నతంగా, బంధనముక్తులుగా చేసుకోండి. అందుకే బాబా అంటున్నారు, ఎట్లా చెప్తున్నారు, మీ ప్రవర్తన ఎప్పుడూ ఆటవికంగా ఉండకూడదు. మీరు ఒకప్పుడు కోతుల కన్నా నీచంగా ఉండేవారని మీకు తెలుసు. ఇప్పుడు బాబా మనల్ని ఈ లక్ష్మీనారాయణలుగా తయారు చేస్తున్నారు. కావున మీలో ఎంత సంతోషం ఉండాలి. కానీ ఆశ్చర్యం ఏమిటంటే పిల్లల్లో ఆ సంతోషం ఉండదు. అంతటి ఉల్లాసంతో అందరికీ ఈ సందేశాన్ని కూడా తెలియచెయ్యరు. బాబా మిమ్మల్ని సందేశకులుగా తయారు చేశారు. అందరి చెవుల్లో ఈ సందేశాన్ని వినిపిస్తూ ఉండండి. తమ ఆది సనాతన దేవీ దేవత ధర్మం ఎప్పుడు రచింపబడిందో, అది ఎప్పుడు ఏమైందో కూడా భారతవాసులకు తెలియదు. ఇప్పుడు కేవలం వాటి చిత్రాలు మాత్రమే మిగిలాయి. ఇప్పుడు మిగిలిన అన్ని ధర్మాలు ఉన్నాయి, కానీ ఆది సనాతన దేవీ దేవత ధర్మం మాత్రమే లేదు. భారతదేశంలోనే ఆ చిత్రాలు ఉన్నాయి. బ్రహ్మ ద్వారానే దీని స్థాపన జరుగుతుంది. కావున మీరందరికీ ఈ శుభ సందేశాన్ని వినిపించడం ద్వారా మీలో కూడా ఎంతో సంతోషం కలుగుతుంది, ఖచ్చితంగా కలుగుతుంది. సందేశం ఇచ్చే కొద్దీ మనలో సంతోషం కలుగుతూ పోతుంది. మీలో కూడా ఎంతో సంతోషం కలుగుతుంది. బేహద్దు తండ్రి నుండి స్వర్గ వారసత్వాన్ని తీసుకోండి అనే ఈ సంతోషకరమైన వార్తను మీరందరికీ ప్రదర్శనలో తెలియచేస్తారు కదా. ఈ లక్ష్మీనారాయణులు స్వర్గానికి యజమానులే కదా. మరి వారు ఇప్పుడు ఏమయ్యారు? ఇది ఎవ్వరూ అర్థం చేసుకోరు. కావుననే ముఖం మనిషిలాగా ఉన్నా వారి బుద్ధి కోతి వలె ఉంది అని బాబా అంటున్నారు. ఇప్పుడు మీ ముఖం మనిషిలా ఉంది, మీ బుద్ధి దేవతల వలె తయారవుతోందని మీకు తెలుసు. ఎంత బాగా చెప్తున్నారు. మీరు మళ్ళీ ఇప్పుడు సర్వగుణ సంపన్నులుగా తయారవుతున్నారని మీకు తెలుసు. కావున ఇతరులతో కూడా ఈ పురుషార్థం చేయించాలి. ప్రదర్శిని సేవ చాలా మంచిది. ఎవరికైతే గృహస్థ వ్యవహారాల బంధనాలు లేవో, ఎవరైతే వానప్రస్థులో, విధవలో, కుమారిలో వారికి సేవ చేసేందుకు చాలా మంచి అవకాశం ఉంటుంది. బంధనాల్లో బాధ్యతల్లో ఉండేవాళ్లకు తప్పదు కదా. కాబట్టి కనీసం ఎవరికైతే బాధ్యత లేదో వాళ్ళన్నా ఈ సేవ తప్పకుండా చెయ్యాలి కదా. అందుకే బాబా అంటున్నారు, బంధనాలు లేనోళ్ళు కూడా మళ్ళా బంధనాలను ఏర్పాటు చేసుకోకూడదు కదా. ఎక్కడెక్కడో ఏమేమో బంధనాల్లో ఇరుక్కపోతే ఏం లాభం? దాంట్లో ఏమీ లాభం లేదు.
దానికే బాబా బాగా క్లియర్గా చెప్తున్నారు. ఎవరికైతే గృహస్థ వ్యవహారాల బంధనాలు లేవో, అసలు కొంతమంది అదే పనిగా వేసుకుంటారు, దాన్ని పెంచుకుంటా ఉంటారు. తద్వారా నష్టం ఎవరికి? వాళ్ళకే కదా. ఎవరైతే వానప్రస్థులో వయస్సు అయిపోయింది, అట్లా వాళ్ళు ఇంకా బంధనాల్లో చిక్కోకూడదు. 60 ఏండ్లు అయిపోయిందంటే వానప్రస్థంలోకి వెళ్ళాలంటారు. సో 60 ఏండ్లు అయిపోయినాక బాబా ఇంట్లో ప్రతి సేవలోనూ పాల్గొనాల. కనీసం ఉండి వచ్చిన వాళ్లకు బాబా సందేశం ఇచ్చిన ఎంత పుణ్యం ఉంది. సో బాబా అంటున్నారు, ఎవరైతే విధవలో అంటే భర్త చనిపోయి ఉంటారు, ఫ్రీగా ఉంటారు, అలాంటి వాళ్ళు కూడా బాబా సేవలో ఉండొచ్చు. కుమారీలైతే ఇంకా చాలా ఫ్రీ, చాలా మంచి అవకాశం ఉంటుంది. అటువంటి వారు సేవలో నిమగ్నమైపోవాలి. ఈ సమయంలో పెళ్లి చేసుకోవటం స్వయాన్ని నాశనం చేసుకోవటం వంటిది. పెళ్లి చేసుకోకుండా ఉండడమే మంచిది. మృత్యులోకమైన ఈ పతిత ప్రపంచం వినాశం కాబోతోందని, మీరు పావన ప్రపంచంలోకి వెళ్ళాలని బాబా తెలియచేస్తున్నారు. కావున మీరు ఈ సేవలో నిమగ్నం అవ్వాలి. ఒక ప్రదర్శిని తర్వాత ఇంకొక ప్రదర్శిని పెడుతూ పోవాలి. ఎవరైతే సేవాదారీ పిల్లలో వారికి సేవ అభిరుచి చాలా ఎక్కువగా ఉంటుంది. మేము లౌకిక సేవను వదిలేయమంటారా అని బాబాను కొందరు అడుగుతారు. బాబా వారిని పరిశీలించి వారి అర్హులైతే సరే అంటారు, ఈ సేవను చెయ్యండి అంటారు. ఇటువంటి శుభవార్త అందరికీ వినిపించాలి. అర్హులైతే, అది ఇంపార్టెంట్. అక్కడ అందరికీ వినిపించాలి. మీరు మీ రాజ్యభాగ్యాన్ని వచ్చి తీసుకోండి అని బాబా అంటారు. మీరు 5000 సంవత్సరాల క్రితం ఈ రాజ్యభాగ్యాన్ని తీసుకున్నారు, కావున మళ్ళీ ఇప్పుడు వచ్చి తీసుకోండి, కేవలం నా సలహా పైన నడవండి అని బాబా చెప్తున్నారు. నా లోపల ఏమేమి అవగుణాలు ఉన్నాయి అని స్వయాన్ని పరిశీలించుకోండి. మీరు ఈ బ్యాడ్జుల ద్వారా ఎంతో సేవ చేయొచ్చు. సేవకు ఇది చాలా మంచి సాధనం. దీని ఖరీదు ఎక్కువగా లేకపోయినా దీని ద్వారా ఎంతో ఉన్నత పదవిని పొందొచ్చు. మనుషులు చదువుకునేందుకు బాబా అంటున్నారు, బాబా అంటారు, మనుషులు చదువుకునేందుకు పుస్తకాలు మొదలగు వాటిపైన ఎంత ఖర్చు పెడతారు? ఇక్కడ పుస్తకాలు మొదలైన వాటి అవసరమే లేదు. కేవలం అందరి చెవుల్లో బాబా యొక్క ఈ సత్యమైన మంత్రాన్ని, సందేశాన్ని వినిపిస్తూ ఉండాలి. మిగిలిన వాళ్ళందరూ అసత్యమైన మంత్రాలను ఇస్తూ ఉంటారు. నకిలీ వస్తువులకు విలువ ఏమీ ఉండదు కదా. వజ్రాలకే విలువ ఉంటుంది, కానీ రాళ్లకు విలువ ఉండదు. ఒక్కొక్క పదం లక్షల విలువ చేస్తుంది. ఈ గాయనం ఏదైతే ఉందో అది ఈ జ్ఞానానికి సంబంధించిందే. శాస్త్రాలైతే ఎన్నో ఉన్నాయి, వాటిని మీరు అర్ధకల్పం నుండి చదువుతూ వచ్చారు, కానీ వాటి ద్వారా మీకేమీ లభించలేదు. ఇప్పుడు మీకు బాబా జ్ఞానరత్నాలను ఇస్తున్నారు. వారు శాస్త్రాల అధికారులు, బాబా జ్ఞానసాగర్లు. వీరి ఒక్కొక్క మహావాక్యం లక్షల కోట్ల రూపాయల విలువ చేస్తుంది. మనుషులకి జ్ఞానరత్నాల విలువ లేదు, కేవలం మనుషుల మాటల యొక్క విలువ ఉంది.
బాబా అంటున్నారు, ఈ జ్ఞానానికి సంబంధించిందే ఈ గాయనం. శాస్త్రాలైతే ఎన్నో ఉన్నాయి, వాటిని మీరు అర్ధకల్పం నుండి చదువుతూ వచ్చారు, కానీ వాటి ద్వారా మీకేమీ లభించలేదు. ఇప్పుడు మీకు జ్ఞానరత్నాలను ఇస్తున్నారు. వారు శాస్త్రాల అధికారులు, బాబా జ్ఞానసాగర్లు. వీరి ఒక్కొక్క మహావాక్యం లక్షల కోట్ల రూపాయల విలువ చేస్తుంది. వీటి ద్వారా మీరు విశ్వానికి యజమానులుగా అవుతారు, అక్కడ సుసంపన్నులుగా అవుతారు. ఈ జ్ఞానానికే మహిమ ఉంది. ఆ శాస్త్రాలు మొదలైనవి చదువుతూ చదువుతూ నిరుపేదలుగా అయిపోయారు. కావున ఇప్పుడు ఈ జ్ఞానరత్నాల దానం కూడా చేయాలి. బాబా చాలా సహజమైన ఉపాయాలను తెలియచేస్తున్నారు. మీరు మీ ధర్మాన్ని మర్చిపోయి బయట భ్రమిస్తున్నారని వారికి చెప్పండి, ఇతర ధర్మస్థులకి. భారతదేశంలో ఆది సనాతన దేవీ దేవతా ధర్మం ఉండేది, ఇప్పుడు అది ఏమైంది? 84 లక్షల యోనులు అని అనడం వలన ఏ విషయమూ బుద్ధిలో కూర్చోదు. మీరు ఒకప్పుడు ఆది సనాతన దేవీ దేవతా ధర్మానికి చెందిన వారని, మళ్ళీ 84 జన్మలు తీసుకున్నారని బాబా అర్థం చేయిస్తున్నారు. ఈ లక్ష్మీనారాయణులు ఆది సనాతన దేవీ దేవతా ధర్మానికి చెందినవారే కదా. వారిప్పుడు ధర్మభ్రష్టులుగా కర్మభ్రష్టులుగా అయిపోయారు. ఇప్పుడు ఇతర ధర్మాలన్నీ ఉన్నాయి, కానీ ఆది సనాతన దేవీ దేవతా ధర్మమే లేదు. ఈ ధర్మం ఉన్నప్పుడు ఇతర ధర్మాలు ఉండవు. ఇవి ఎంత సహజమైన విషయాలు. ఇక్కడ బాబ్దాదాలు ఉన్నారు. ప్రజాపిత బ్రహ్మ ఉన్నట్లయితే బ్రహ్మకుమారి కుమారులు కూడా ఎంతోమంది ఉంటారు కదా. అందరూ బ్రాహ్మణ కులానికి చెందినవారే, కానీ ఆ గుణాలు లేని కారణంగా కోతుల్లాగా కనిపిస్తారు. బాబా వచ్చి రావణ్ణి జైలు నుండి, శోకవాటిక నుండి విడిపిస్తారు. శోకవాటిక అర్థం కూడా ఎవరికీ తెలీదు. ఇది శోకము మరియు దుఃఖము యొక్క ప్రపంచమని బాబా చెప్తున్నారు. అది సుఖమయ ప్రపంచం. మీరు మీ శాంతిధామాన్ని సుఖధామాన్ని స్మృతి చేస్తూ ఉండండి. ఇన్కార్పోరియల్ వరల్డ్ అంటారు, నిరాకారి ప్రపంచం అంటారు దాన్ని. ఇవి ఇంగ్లీష్ పదాలు, చాలా బాగుంటాయి. ప్రపంచమంతా ఇంగ్లీష్ వాడుతోంది. ఇప్పుడు ఎన్నో భాషలు తయారయ్యాయి. మనుషులు ఏమీ అర్థం చేసుకోరు. నిర్గుణ బాలల సంస్థ అని కూడా అంటారు. కానీ నిర్గుణులంటే ఏ గుణాలు లేనివారు అని అంటారు. ఒక సంస్థను తయారు చేసేశారు, కానీ నిర్గుణం అన్న పదానికి అర్థం కూడా ఎవరికీ తెలియదు. నిర్గుణం అంటే గుణాలే లేకుండా ఎట్లా తయారవుతారు? గుణాలు లేకుండా ఉండడానికే వీల్లేదు. ఏదో చెడు గుణాలైనా ఉంటాయి, మంచి గుణాలైనా ఉంటాయి. అర్థం తెలియకుండా పేరు పెట్టేస్తారు. <laughs> అలా ఎన్నో సంస్థలు ఉన్నాయి.
బాబా ఎంత బాగా చెప్తారు. అలా ఎన్నో సంస్థలు ఉన్నాయి, అర్థం తెలియదు, ఏం తెలియదు, ఎన్నో సంస్థలు ఉన్నాయి. భారతదేశంలో ఒకే ఒక్క ఆది సనాతన దేవీ దేవత ధర్మం ఉండేది. అప్పుడు ఇతర ధర్మాలు ఏమీ ఉండవు. బాబా సాకార మురళి డైరెక్ట్ మహావాక్యం. ఇది పిల్లలకు మాత్రమే ఉపయోగపడుతుంది. ఇది బయట వాళ్ళు అర్థం చేసుకోలేరు. ఈరోజే జ్ఞానంలో వచ్చినారు అనుకోండి, వాళ్ళు అర్థం చేసుకోవడానికి చాలా కష్టం. దానికే బాబా అంటున్నారు, పిల్లలారా మీరు విశేషంగా ఈ విషయాలన్నీ ఇతరులకు కూడా తెలియచేయండి అంటున్నారు బాబా. అప్పుడు ఇతర ధర్మాలు ఏవి ఉండేవి కాదు. కానీ మనుషులు 5000 సంవత్సరాలకు బదులుగా కల్పమాయుష్ని లక్షల సంవత్సరాలు చూపించారు. ఈ డ్రామా తయారైపోయింది. కానీ శివబాబా యజ్ఞం నుండి తింటూ తాగుతూ, అండర్లైన్ చేసుకోండి ధారణ మాట, శివబాబా యజ్ఞం నుండి తింటూ తాగుతూ ఏ సేవ చేయకపోయినట్లయితే ధర్మరాజు తప్పకుండా శిక్షిస్తారు. అండర్లైన్ పాయింట్ టీచర్ అక్కయ్యలకిది. కావుననే అప్రమత్తం చేయడం జరుగుతుంది. సేవ చేయడం చాలా సహజం. ప్రేమతో అందరికీ అర్థం చేయిస్తూ ఉండండి. మేం మందిరాలకు వెళ్ళాం, గంగానది తీరాలకు వెళ్ళాం, సేవ చేశామని బాబా వద్దకు కొందరి సమాచారం వస్తూ ఉంటుంది. ఉదయమే లేచి మందిరాలకు వెళ్ళే ఆధ్యాత్మిక వ్యక్తులకు అర్థం చేయించడం చాలా సహజం. ఆ లక్ష్మీనారాయణల మందిరంలో సేవ చేయడం అన్నింటికన్నా శ్రేష్టమైనది. వీరిని ఈ విధంగా తయారు చేసేవారు శివబాబా అని అక్కడికి వెళ్ళి అర్థం చేయించండి. ఈ అడవికి నిప్పు అంటుకోనున్నది, ఇదంతా వినాశమైపోతుంది. ఆ తర్వాత మీ పాత్ర కూడా పూర్తి అవుతుంది. మీరెళ్ళి మళ్ళీ రాజకులంలో జన్మ తీసుకుంటారు. రాజ్యం ఎవరెవరికి ఎలా లభిస్తుందో మున్ముందు తెలుస్తుంది. భవిష్యత్తులో ఎట్లా మనం పార్ట్ ప్లే చేస్తామనేదంతా తెలుస్తుంది. డ్రామాలో మొట్టమొదటిలోనే అన్నీ చెప్పరు కదా. మీరు ఏ పదవిని పొందబోతున్నారో మీకు తెలిసిపోతుంది. ఎక్కువగా దాన పుణ్యాలు చేసేవారు రాజ్య కుటుంబంలోకి వస్తారు కదా. రాజుల వద్ద చాలా ధనం ఉంటుంది. ఇప్పుడు మీరు అవినాశీ జ్ఞానరత్నాలను దానం చేస్తారు. ఈ ప్రపంచం తమోప్రధానమైంది, పూర్తి తమోప్రధానమైపోయింది. అస్సలు ఎంత తమోప్రధానం అంటే దృష్టి, ఎంత చెడు దృష్టి, వికారాల దృష్టి ఉంది. ఈ జ్ఞానం భారతవాసుల కొరకే. మొట్టమొదట మీ ధర్మం వారిలో బాబా అంటారు, మీ ధర్మం వారితోనైతే సంబంధాన్ని పెట్టుకోండి. ఇప్పుడు ఆది సనాతన దేవీ దేవత ధర్మ స్థాపన జరుగుతోంది. పతిత పావనుడైన బాబా వచ్చారని అందరికీ తెలియచేయండి. నన్ను స్మృతి చెయ్యండి అని బాబా చెప్తున్నారు. ఇది ఎంత సహజమైనది. కానీ బుద్ధి అసలు ధారణనే జరగనంత తమో ప్రధానంగా ఉంది. ఇప్పుడు వికారాలు ప్రవేశించి ఉన్నాయి. జంతువులు ఎన్నో రకాలుగా ఉంటాయి. కొన్నింటిలో క్రోధం ఎక్కువగా ఉంటుంది. ప్రతి జంతువు స్వభావము వేరువేరుగా ఉంటుంది. రకరకాలైన దుఃఖాన్నిచ్చే స్వభావాలు ఉంటాయి. మొట్టమొదట దుఃఖాన్నిచ్చే స్వభావం కామవికారం. రావణ రాజ్యంలో ఈ వికారాల రాజ్యమే ఉండదు. బాబా రోజూ అర్థం చేయిస్తూ ఉంటారు. ఎంతో మంచి మంచి పిల్లలు ఉన్నారు, కానీ వారు బంధనంలోనే ఉన్నారు. <laughs> వారిని బంధనాత్మలు అంటారు. వాస్తవానికి వారిలో పూర్తి జ్ఞాన ప్రకాశం ఉంటే వారిని ఎవ్వరూ బంధించలేరు. కానీ మోహ బంధనం చాలా ఎక్కువగా ఉంటుంది. సన్యాసులకు కూడా తమ ఇల్లు వాకిళ్ళు గుర్తుకొస్తూ ఉంటాయి. ఈ బంధనం చాలా కష్టంగా తొలగుతుంది. ఇప్పుడు మీరు మీ మిత్ర సంబంధీకులు మొదలైన వాళ్ళందరినీ మర్చిపోవాలి. ఎందుకంటే ఈ పాత ప్రపంచమే వినాశం కాబోతోంది. ఈ శరీరాన్ని కూడా మర్చిపోవాలి. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ బాబాని స్మృతి చేయాలి. పవిత్రంగా అవ్వాలి. 84 జన్మల పాత్రలనైతే అభినయించాల్సిందే. మధ్యలో ఎవ్వరూ తిరిగి ఇంటికి వెళ్ళలేరు. ఇప్పుడు ఈ నాటకం పూర్తి అవుతోంది. నాటకం ఇప్పుడు సమాప్తమయ్యేది ఉంది, దగ్గరకు వచ్చేసింది. ఎవరైనా ఒప్పుకోండి, ఒప్పుకోకపోండి. ఇప్పుడు సాయంత్రం అయిందంటే రాత్రి అయ్యేకి దగ్గర వచ్చేసింది. ఖచ్చితంగా పరివర్తన అయ్యే తీరుతుంది. బాబా అందుకే అంటున్నారు, ఈ స్మృతి ద్వారానే వికర్మలు వినాశమవుతాయి. బాబా అంటున్నారు, ఇంటికి వెళ్ళి సుఖధామానికి వస్తాం. ఈ ఉత్కంఠ మీలో ఎంతో ఉండాలి. అనేక ఆత్మలకు బాబా యొక్క జ్ఞానం ఇచ్చేటువంటి ఉత్కంఠ ఎంతో ఉండాలి. త్వరగా ముక్తులవ్వాలని చాలామంది భావిస్తారు, కానీ ఎక్కడికి వెళ్తారు? మొట్టమొదట ఉన్నత పదవిని పొందేందుకు పురుషార్థమైతే చెయ్యాలి కదా. మొదట మేము ఎంతవరకు అర్హులుగా అయ్యాము మిమ్మల్ని మీరు పరిశీలించుకోవాలి. స్వర్గంలోకి వెళ్ళి ఏం చేస్తారు? మొట్టమొదట దానికి అర్హులుగా అయితే అవ్వాలి కదా. బాబాకు సుపుత్రులుగా అవ్వాలి. ఈ లక్ష్మీనారాయణులు అర్హులైన సుపుత్రులే కదా. మీరు చాలా మంచివారని, సేవ చేసేందుకు అర్హులని స్వయంగా భగవంతుడే అంటారు. కొందరు అనర్హులు అని అంటారు, కొందరిని అర్హులు అంటారు, కొందరిని అనర్హులు అని కూడా అంటారు. ఎందుకంటే వాళ్ళు అసలు వచ్చినా కూడా సేవ చెయ్యలేరు అంటే వేస్ట్ కదా, అనర్హులు. వారు వ్యర్థంగా తమ పదవినే భ్రష్టం చేసుకుంటారు. బాబా సత్యాన్ని వినిపిస్తారు కదా. ఓ పతిత పావన, వచ్చి మమ్మల్ని పావనంగా తయారు చేసి సుఖధామానికి యజమానులుగా చెయ్యండి అని పిలుస్తారు. సుఖ సంపదను కోరుకుంటారు కదా. కావున బాబా ఎంతో కొంత సేవ చేసేందుకు అర్హులుగా అవ్వండి అని అంటారు. బాబా అంటున్నారు, అర్హులుగా కావాలి కదా, అర్హతని సంపాదించుకోవాలి. నా భక్తులకు ఇప్పుడు శివబాబా వారసత్వాన్ని ఇస్తున్నారు అనే సందేశాన్ని అందించండి. నా భక్తులకు బాబా వచ్చి ఇప్పుడు వారసత్వాన్ని ఇస్తున్నారు అనే సందేశాన్ని అందరికీ అందించండి. నన్ను స్మృతి చేస్తూ పవిత్రంగా అవ్వండి, తద్వారా పవిత్ర ప్రపంచానికి యజమానులుగా అవుతారని చెప్తున్నారు. ఈ పాత ప్రపంచానికి మంటలు అంటుకొని ఉన్నాయి. మీ ముందు ఉన్న ఈ లక్ష్యాన్ని చూడడం ద్వారా మేము ఈ విధంగా తయారవ్వబోతున్నామని మీకు ఎంతో సంతోషం కలుగుతుంది. రోజంతా ఇదే స్మృతిలో ఉన్నట్లయితే ఏ విధమైన అసురీ కర్మలు జరగవు. నేను ఈ విధంగా తయారవుతున్నాను కదా, మీరు మరి ఎటువంటి వికర్మలు ఎలా చేసేది? తయారవుతున్నానన్నప్పుడు ఎటువంటి కర్మలు చేయాలి? ఈ ఆలోచన జరగాలి కదా. కానీ ఎవరి భాగ్యంలో అయితే లేదో ఇటువంటి యుక్తులను కూడా రచించరు, తమ సంపాదనను కూడా చేసుకోరు. ఈ సంపాదన ఎంత శ్రేష్టమైనది! ఇంట్లో కూర్చొని ఈ సంపాదన జమ చేసుకోవాలి, అలాగే ఇతరులతో కూడా చేయించాలి. ఇంట్లో కూర్చొని ఈ స్వదర్శన చక్రాన్ని తిప్పండి, ఇతరులను కూడా స్వదర్శన చక్రధారులుగా తయారు చెయ్యండి. ఎంతగా ఇతరులను తయారు చేస్తారో అంతగా మీరు ఉన్నత పదవిని పొందుతారు. అప్పుడు ఈ లక్ష్మీనారాయణల వలె తయారవుతారు. ఈ విధంగా తయారవ్వడమే మీ లక్ష్యం. లక్ష్మీనారాయణలుగా తయారవ్వడమే మీ లక్ష్యం. సూర్యవంశీయులుగా తయారయ్యేందుకే అందరూ చేతులెత్తుతారు. ఈ చిత్రాలు కూడా ప్రదర్శనలో ఎంతో ఉపయోగపడతాయి. వీటిని అర్థం చేయించాలి. ఉన్నతోన్నతమైన తండ్రి ఏదైతే వినిపిస్తున్నారో మేము అదే వింటాం. భక్తి మార్గపు విషయాలను వినడం మీకు ఇష్టం ఉండదు, దాంట్లో సారం లేదు కదా. ఈ చిత్రాలు చాలా మంచి సాధనాలు. వీటి ద్వారా మీరు ఎంతో సేవ చేయొచ్చు. సేవ చేసే అభిరుచి ఉంటే దేని ద్వారానైనా సేవ చేస్తారు. నిరంతర యోగులే నిరంతర సేవాదారీలు. అచ్చా, मीठे मीठे सिखलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba, thank you very much Baba. సారాంశం, నేను ఎంతవరకు అర్హుడిగా అయ్యాను అని మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. అర్హులుగా అయ్యి సేవ యొక్క ప్రత్యక్ష ప్రమాణాన్ని ఇవ్వాలి. జ్ఞాన పరాకాష్ఠ ద్వారా బంధన ముక్తులుగా కావాలి. ఒక్క బాబా సలహా పైన నడుస్తూ లోపల ఉన్న అవగుణాలను తొలగించుకోవాలి.
దుఃఖమిచ్చే స్వభావాన్ని వదిలి సుఖమిచ్చే వారిగా అవ్వాలి. జ్ఞానరత్నాలను దానం చేయాలి. వరదానం. పరీక్షలు మరియు సమస్యలలో ముడుచుకుపోయేందుకు బదులుగా వాటిని మనోరంజనంగా అనుభవం చేసుకునే సదా విజయీగా కండి. పరీక్షలు వచ్చినప్పుడు ముడుచుకపోతే ఏ విధంగా టచ్ మీ not చెట్టు ఉంటుంది కదా, అంటే వాళ్ళలో జ్ఞానం లేదని అర్థం. పరీక్షలు వచ్చినప్పుడు విద్యార్థులు చదువుకోని విద్యార్థులే కదా భయపడతారు, చదువుకున్న వాళ్ళు రాన్లే రాస్తామంటారు, అప్డేట్గా ఉంటారు. ఎప్పుడూ పరీక్షలు వచ్చినప్పుడు సమస్యలు వచ్చినప్పుడు ముడుచుకపోకూడదు. మాటలు వచ్చినప్పుడు ఇవన్నీ వస్తాయి కదా, ఇవి వచ్చినప్పుడే మన యొక్క స్థితి ఎంతుందని తెలుస్తుంది. వాటిని మనోరంజనంగా అనుభవం చేసుకోవాలి. అలాంటి వాళ్ళే విజయాత్మలుగా అవుతారు. క్రికెట్, మంచి క్రికెట్ ప్లేయర్ అయ్యో బాలేస్తున్నారే ఎట్లబ్బా అనుకుంటారా, నాకు దెబ్బ తగులుతుందేమో అంటే పోతారా క్రికెట్కి? బాల్ వేయాలా నేను సిక్సార్ కొట్టాలా అని అంటారు. మంచి వేటగాడు పులిని చూస్తే భయపడతాడా? మంచి ఈతగాడు సముద్రంలోని అలలను చూసి భయపడతాడా? మంచి ఈతగాడు మంచి నావికుడు అలలను చూసి బాగా తెడ్డి ఇంకేం ఇంకా ఈజీ అయిపోతుందని ఆలోచన చేస్తాడు. అట్లాగే బాబా అంటున్నారు సదా విజయీగా కాగలుగుతారు. ఈ పురుషార్థి జీవితంలో డ్రామా అనుసారంగా సమస్యలు లేదా పరిస్థితులు రావాల్సిందే. జన్మించడంతోనే ముందుకెళ్లాలనే లక్ష్యం ఉంచడం అనగా సమస్యలను మరియు పరీక్షలను ఆహ్వానించడం. ఎప్పుడైతే మార్గాన్ని నిర్ణయించుకుంటారో ఇక ఆ మార్గం మధ్యంలో అనేక దృశ్యాలు ఉండకూడదని బాబా అంటారు. అనేక దృశ్యాలు ఉండకూడదంటే ఎలా వస్తాయి, కానీ ఆ దృశ్యాలను దాటి వెళ్లేందుకు బదులుగా వాటిని సరిదిద్దడం మొదలుపెట్టినట్లయితే బాబా స్మృతి యొక్క సంబంధం వాటిని సరిదిద్దేది మొదలు పెడితే దాన్ని దాటేసుకొని వెళ్ళిపోవాలి, మనకొద్దవి. సో బాబా అంటారు అప్పుడు బంధనం నుంచి ముక్తి అయిపోతారు. మరియు మనోరంజనమునకు బదులుగా మనస్సు వాడిపోయేలాగా చేసుకుంటారు దాంట్లోనే ఉంటే. కావున ఓహో ఆ దృశ్యం, ఓహో అనే పాట గాయనం చేస్తూ ముందుకెళ్ళండి. అనగా సదా విజయీ భవ అన్న వరదానిగా కండి. స్లోగన్: మర్యాదల లోపల నడవడం అనగా మర్యాద పురుషోత్తములుగా కావడం. మనం మర్యాదల లోపల ఉండాలి, అప్పుడే మనం మర్యాద పురుషోత్తములుగా కాగలుగుతాం. ఏ విధంగా సీత మర్యాదల లోపల లక్ష్మణరేఖ లోపల ఉన్నప్పుడే రావణాసురునికి వశం కాలే, దాటింది అంటే గీత వశం అయిపోయింది. ఆ విధంగా బాబా అంటున్నారు మర్యాదల లోపల నడవడం అనగా మర్యాద పురుషోత్తములుగా కావడం. అవ్యక్త సూచనలు: ఏకాంత ప్రియులుగా కండి, ఐక్యతను మరియు ఏకాగ్రతను ధారణ చేయండి.
ఏకాంతవాసి అనగా అనుభవీ మూర్తులు. వర్తమాన సమయం అనుసారంగా ఇప్పుడు వానప్రస్థ స్థితికి సమీపంగా ఉన్నారు. వానప్రస్థులు బొమ్మలాటలను ఆడుకోరు. వానప్రస్థులు ఏకాంతంలో ఉంటూ స్మరణలో ఉంటారు. కనుక అనంతమైన వానప్రస్థులైన మీరందరూ సదా ఒక్కరి అంతంలో అనగా నిరంతర ఏకాంతంలో సదా స్మృతి స్వరూపులుగా ఉండండి. ఇదే అనంతమైన వానప్రస్థ స్థితి. అనుభవీమూర్తులు ఎప్పుడూ వానప్రస్థ స్థితికి సమీపంగా ఉంటారు. వానప్రస్థులు బొమ్మలాటను ఆడుకోరు, అంతే కదా. 10 ఏండ్ల పిల్లోడు ఆడుకుంటాడు కానీ 60 ఏండ్ల వాళ్ళు ఆడుకుంటారంటే వాళ్ళని ఏమంటారు? అందుకే బాబా అంటారు, చిన్న చిన్న విషయాల్లో ఇరక్కపోయేది, బాబా స్మృతి లేకోకుండా ఉండేది, ఇవన్నీ ఉంటే ఏకాంతంలో స్మృతిలో తన్లీనైపోవాలి. అలాంటిదే అనంతమైన బేహద్ వానప్రస్థ స్థితి. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.